ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి 10 లక్షల రూపాయలు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి 10 లక్షల రూపాయలు. గ్రామాల్లో పెండింగ్ లో ఉన్న సీసీ రోడ్ల నిర్మాణము, గత పరిపాలన చేసిన సర్పంచులకు పెండింగ్ బిల్లులు పరిష్కరించాలి. ప్రజా సమస్యలను పరిష్కరించాలి. ప్రజా సమస్యలను పరిష్కరించాలి. ప్రజా సమస్యలను వెంటనే. జిందాబాద్ జిందాబాద్
30 rupees received on BharatPe.
జిందాబాద్ Zindabad. సోదరి సోదరులారా, ఈరోజు భువనగిరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం భువనగిరి మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు దయాల నరసింహ గారు, పార్టీ మండల కార్యదర్శి పల్లారు లంజయ్య గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ మండల సెక్రటరీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సోదరి సోదరిమణులకు, ఈ ధర్నా కార్యక్రమానికి సహకరిస్తున్న మీడియా మిత్రులకు, పోలీసు బృందానికి అందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సరే. పోవాలి అడిగి.
యాదాద్రి భువనగిరి జిల్లా వ్యాప్తంగా ఈ నెల 1 తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో ప్రజా సమస్యల పరిష్కారం కోసం అన్ని గ్రామాల్లో సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే ఆధారంగా అన్ని గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులకు ఆ సమస్యల పరిష్కారం కోసం అన్ని గ్రామాల్లో ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు మండల వ్యాప్తంగా ఒక ప్రధానమైన 46 సమస్యల పరిష్కారం కోసం ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఏ సేటు.
ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టి 18 నెలలు కావస్తా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము మూడోసారి అధికారం చేపట్టి సంవత్సరం గడుస్తా ఉంది. కానీ ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగే ఉన్న పరిస్థితి ఉన్నది. యాదాద్రి భువనగిరి జిల్లాలో 50,000 మంది ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకుంటే కేవలం 600 ఇండ్ల కోసము ఈ ప్రభుత్వము పర్మిషన్ ఇవ్వడం జరిగింది.
వస్తుంది తక్కువనా ఏమవుతాయి? మధ్యన.
గత బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాల కాలంలో ఈ భువనగిరి మండలంలో ఒక్కరి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పింది. కానీ భువనగిరి మండలంలో ఒక్క గ్రామంలో ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్లు ఒక్కరికి కూడా శాంక్షన్ అయ్యి ఇచ్చిన పరిస్థితి లేదు.
మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా చాలా మంది గ్రామాల్లో ఇల్లు లేని పేదలందరూ కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇళ్ల కోసం స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ ప్రభుత్వం 1 తారీఖు నుంచి సన్న బియ్యం ఇస్తా అని చెప్తా ఉంది. మేము దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. కానీ గ్రామాల్లో పెళ్ళైన వాళ్లకు లేకపోతే కొత్త కుటుంబాలకు ఒక్కొక్క ఊర్లో 50 నుంచి 100 మందికి రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలి. 1 తారీఖు నాడు దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరికీ సన్న బియ్యం ఇవ్వాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదే విధంగా వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యంత కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు పూర్తయితే జిల్లాలో 10 మండలాల్లో సాగునీరు, తాగునీరు సమస్య పరిష్కారం అవుతుందని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ 70-80% ప్రాజెక్టు పూర్తయింది. కానీ ముప్పు గురవుతున్న తిమ్మాపురం గాని, లప్పనాయక్ తండ గాని, చౌకుల తండ గాని ఈ గ్రామాలకు నష్టపరిహారం రాలేదు. వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలంటే, నూతన గ్రామాల నిర్మాణం జరగాలంటే 500 కోట్ల రూపాయల అవసరం ఉంది. కానీ రేవంత్ రెడ్డి బడ్జెట్ మొన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన దాంట్లో బస్వాపురం ప్రాజెక్టుకు ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం బస్వాపురం ప్రాజెక్టుకు 500 కోట్ల రూపాయలు కేటాయించి పూర్తి చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బస్వాపురం ప్రాజెక్టు పూర్తయితే వడపర్తి కత్వలోకి నీళ్లు వస్తే, భువనగిరి పెద్ద చెరువు, బీబీనగర్ చెరువు నిండితే ఈ మండలంలోని అన్ని గ్రామాలు సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది. అందుకనే ఇలా ఏదైతే పునాది గాని కాలువ ద్వారా అనాయపురం చెరువులోకి మురికి నీళ్లు, మూసి నీళ్లు వస్తా ఉన్నాయి. ఈ మూసి నీళ్ల ద్వారా ఇలా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రత్యామ్నాయంగా గోదావరి జలాలు అందించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా కీలకమైన రోడ్డు, హైవే రోడ్డు దాటి దాదాపు 50-60 గ్రామాలు, 4-5 మండలాలకు పెంచికల్పాడు కృష్ణాపురం నుంచి పోవాల్సి వస్తా ఉంది. కానీ హైవే మీద అండర్ పాస్ నిర్మాణం లేకపోవడం వల్ల ఇలా చాలా పెద్ద ఎత్తున ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి. వెంటనే అండర్ పాస్ నిర్మాణం చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా మంది రైతులు ఇలా పంట పండిస్తందుకు వరి చేను నాటు పెడితే ఇలా ఎండిపోతా ఉన్నాయి. గ్రౌండ్ నీళ్లు తగ్గిపోయినాయి.
20 rupees received on BharatPe.
ఇలా నీళ్లు లేక పెట్టుబడి పెట్టి ఇలా వందలాది ఎకరాల భూములు ఎండిపోతున్న పరిస్థితి ఉంది. ఎండిపోయిన వరి చేనుకు ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇంకా రాని వాళ్లకు రైతు భరోసా, రాని వాళ్లకు రుణమాఫీ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో 5 ఏళ్లు పరిపాలన చేసిన సర్పంచ్లు గ్రామాభివృద్ధి కోసం లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిరు, వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వలే. ఎంత నిర్లక్ష్యం అంటే, సిగ్గుచేటంటే, మీరు మాకు 20%, 30% మీరు మాకు లంచం ఇస్తే నిధులు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు. చాలా మంది సర్పంచులు లక్షల రూపాయలు అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిర్రు. అప్పులు చేసిన సర్పంచులందరికీ పెండింగ్ నిధులు విడుదల చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఈ మండలంలో రోడ్ల సమస్య ఉన్నది, మురికి కాలువల సమస్య ఉన్నది, సీసీ రోడ్ల సమస్య ఉన్నది, కాలువల పైన బ్రిడ్జిల నిర్మాణ సమస్య ఉన్నది. వీటన్నింటిని పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే ఏప్రిల్ 2వ వారంలో సిపిఎం పార్టీ జిల్లా వ్యాప్తంగా ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున